ఈరోజు దేవుని మాట మలాకీ గ్రంథము 4వ అధ్యాయము 2వ వచనము. అయితే నా నామమందు భయభక్తులు గలవారగు మీకు నీతి సూర్యుడు ఉదయించును, అతని రెక్కలు ఆరోగ్యం కలుగజేయును గనుక మీరు బయలుదేరి క్రొవ్విన దూడలు గంతులు వేయనట్లు గంతులు వేయుదురు. ప్రియమైన దేవుని మాట వింటున్న వారులారా, ఆయన నామమును ఎరిగిన వారు, ఆయన నామమును స్మరించేవారు, ఆయన యొక్క నామమును నిత్యము కొనియాడువారు, ఆయన నామంలో ప్రార్థన చేయవారు ఏం కలిగి ఉంటారు? భయభక్తులు కలిగి ఉంటారు. భయభక్తులు గలవారు మీకు ఎవరు? నీతి సూర్యుడు. నీతి సూర్యుడు ఎవరు? మన యేసయ్య ఉదయిస్తున్నాడు. నీతి సూర్యుడు ఉదయించును. ఎక్కడ ఉదయిస్తున్నాడు? నీ పైన ఉదయిస్తున్నాడు, నీ ఇంట్లో ఉదయిస్తున్నాడు. ఆయన నీ యొక్క నువ్వు ఎక్కడైతే ఉన్నావో అక్కడ ప్రతి చోట ఆయన ఉంటున్నాడు. ఆయన యొక్క అతని రెక్కలు ఎలాంటివి? అతని రెక్కలు ఆరోగ్యము, ఆరోగ్యం కలిగజేసే రెక్కలు, ఆరోగ్యంను కలుగజేసి నీకు క్షేమం ఇచ్చే దేవుడు. గనుక మీరు బయలుదేరి, ఎక్కడికి బయలుదేరతారు? దేవుని సన్నిధికి బయలుదేరి క్రొవ్విన దూడలు గంతులు వేయనట్లు గంతులు వేయుదురు. ఎలా గంతులు వేస్తారు? సంతోషంతో మీ హృదయము గంతులు వేస్తుంది. అది పట్టరానంత సంతోషము. ఎందుకు? దేవుడు మీకు ఆరోగ్యాన్ని ఇచ్చాడు. ఆరోగ్యకరమైన రెక్కల క్రింద మీరు ఉన్నారు కాబట్టి. ఆయన నామం ఎరిగిన వారు ఏం చేస్తున్నారు? భయభక్తులు కలిగి ఉంటున్నారు. నీతి సూర్యుడు ఉదయిస్తున్నాడు. అంత మాత్రమే కాకుండా ఆ నీతి సూర్యుని యొక్క రెక్కలు చాలా ఆరోగ్యకరమైనవి, సురక్షితమైనవి, క్షేమంనిచ్చేవి, మేలు చేసేవి, అనారోగ్యాన్ని తొలగించే ఆ రెక్కల నీడల ఆశ్రయంలో ఉన్నారు కాబట్టి దేవుడు అనారోగ్యాన్ని కల్పించే సమస్యలను తొలగించి దేవుడు ఆరోగ్యాన్ని కలుగజేస్తున్నాడు. మరి ఈ మాట ఎవరు చెప్పారు? దేవుడు చెప్తున్నాడు. మరి ఈ యొక్క శ్రేష్టమైన మాట నీ సొంతం అవ్వాలంటే నువ్వేం చేయాలి? ఆయన యొక్క నీడలో ఉండాలి. ఆయన యొక్క ఆశ్రయాన్ని నువ్వు పొందాలి. ఆయన సన్నిధికి వెళ్ళాలి. ఆయన మాటలు విశ్వాసంతో నువ్వు వినాలి. విశ్వాసం కలిగి ఉండుట వలన ఏం జరుగుతుంది? క్షేమము, ఆశీర్వాదం, మేలు ఇవన్నీ కలుగుతాయి. మరి నువ్వు విశ్వాసం కలిగి ఉన్నట్లయితే, నువ్వు అవిశ్వాసం నీ హృదయంలో చొరబడకుండా విశ్వాసం కలిగి నీ హృదయాన్ని నింపుకున్నట్లయితే దేవుడు యొక్క అదృశ్యమైన దేవుని యొక్క మాట నువ్వు నమ్మగలిగినట్లయితే, నమ్మువానికి సమస్తము సాధ్యమంటున్నాడు దేవుడు. మరి నువ్వు నమ్ముతున్నావా? వింటున్నా నీవు నమ్మగలిగితే నీ జీవితంలో ఒక గొప్ప ఆశీర్వాదాన్ని చూడగలవు. అనారోగ్యాన్ని దేవుడు దూరపరిచే దేవుడు. నీ ఒంట్లో ఏదైతే అనారోగ్యం ఉందో, జలుబే కావచ్చు, లేకపోతే ఏ సమస్య అయినా కావచ్చు, ఒకవేళ నీ కుటుంబ సభ్యుల్లో ఎవరికైతే ఏ ఇబ్బంది ఉందో, అనారోగ్యం కల్పించే సమస్యలు, అప్పుల బాధలే కావచ్చు, ఆలోచించడం మూలం కూడా ఏమవుతుంది, అలసిపోతాము, నీరసం వస్తుంది. అది ఏ సమస్య అయినా కావచ్చు, నీతి సూర్యుడు నీ ఇంట్లో ఉదయిస్తున్నాడు, నీ పైన ఉదయిస్తున్నాడు. నా పైన ఎక్కడ ఉదయిస్తున్నాడు అని నువ్వు అనుకోవద్దు. మనం గత వారంలో చెప్పుకున్నాము, నింద పాలైనప్పుడు మీరు ధన్యులు, ఆయన ఆత్మ మనపై నిలిచి ఉంటుంది, నీపై నిలిచి ఉంటుంది అని దేవుడు చెప్పాడు. ఒకసారి వెనక్కి వెళ్తే తెలుస్తుంది. అదే రీతిగా నీతి సూర్యుడు ఉదయించును. నీ యొక్క కుటుంబంలో ఎప్పుడైతే నీతి సూర్యుడు ఉదయిస్తాడో ఆయన ఆ యొక్క కిరణాల వలన మనకేమవుతుంది? చీకటి పోతుంది, సమస్యలు తొలగిపోతాయి, అనారోగ్యం తొలగిపోతుంది. ఆరోగ్యకరమైన ఆయన రెక్కల నీడ మనకు తగలగానే, మనకు తాకగానే మనకు స్వస్థత వస్తుంది. ప్రియమైన నా సహోదరి సహోదరులారా, ఆ నీతి సూర్యుడును మనము, ఆయన ఉదయించే నీతి సూర్యుడిని మనము మన ఇంట్లోకి ఆహ్వానించగలుగుతున్నామా? మన హృదయంలోకి ఆహ్వానించగలుగుతున్నామా? ఒక్కసారి ఆలోచించుకుందాం. మరి అటువంటి నీతి సూర్యుని యొక్క కిరణాలు, ఆ సూర్యుడు మనపై నిలవాలంటే, మన కుటుంబంలో నిలవాలంటే మనం ఎంతో భయభక్తులు కలిగి ఉండాలి. మన మాటల్లో పొరపాట్లు రాకూడదు. వస్తాయి, మన కుటుంబ సభ్యులు కొంతమందికి వచ్చేస్తూ ఉంటాయి. అలా రాకూడదు. వస్తే ఏమవుతుంది? నీకు క్షామే. మరి వచ్చిన వారికి దేవుడు క్షమించే దేవుడు, క్షమానిచ్చే దేవుడు. కానీ అస్తమానం మనం ఆయన్ని విసిగిస్తూ తండ్రి తండ్రి అనుకుంటా మరలా విసిగించడం ఏమాత్రము అది మంచిది కాదు. ప్రియమైన దేవుని మాట వింటున్న వారులారా, ఆ నీతి సూర్యుడికి మనం ఏం చేయాలి? భయపడాలి. ఆ నీతి సూర్యుడు మనం ఆహ్వానించాలి. మనం భయభక్తులు కలిగి ఉండాలి. మన కుటుంబంలో ఎవరైనా అతిథి వస్తే, అధికారి వస్తే ఏ రీతిగా మనం భయం భక్తి కలిగి ఉంటామో ఆ రీతిగా ఒక మన ఇంటిలో మనతో పాటు ఒక అధికారి మనతో ఉన్నాడు, ఈ లోకాన్ని సృష్టించిన సృష్టికర్త నాతో ఉన్నాడు, నా ఇంట్లో ఉన్నాడు అని మనం చాలా భయము భక్తి కలిగి మనం జీవించాలి. మన మాటల్లో తప్పులు రాకూడదు, మన యొక్క ఆలోచనలో తప్పులు రాకూడదు, ఎందులోనూ పొరపాటు లేకుండా మనం ప్రతిరోజు మనము మన హృదయాన్ని ఏ చెత్త చెదారం లేకుండా మనం జాగ్రత్తగా చూసుకోవాలి. నా ప్రియమైన దేవుని మాట వింటున్న నా సహోదరి సహోదరులారా, ఈ రీతిగా మనము జీవించగలిగితే ఈ లోకయాత్రలో నీతి సూర్యుడు మన పైన ఉదయిస్తాడు, మన ఇంట్లో ఉదయిస్తాడు. ఆయన రెక్కలు మనకు ఆరోగ్యాన్ని కలుగజేస్తాయి. ఆయన ఉదయిస్తే మనకు ఎటువంటి సమస్యలు ఉండవు. ఎంతో సంతోషకరమైన జీవితాన్ని మనం పొందగలము. ఆయన యొక్క కృపలో, ఆయన యొక్క దయలో, ఆయన యొక్క సంరక్షణలో మనం ఉండగలము. మనకు ఎటువంటి ఇబ్బంది దరిదాపులో రాదు. దేవునికి వందనాలు. ప్రార్థన చేసుకుందాం. మహాప్రేమ గల తండ్రి, కృపగల నాయన, నీకు ఎన్నో వందనాలు స్తోత్రాలయ్యా. తండ్రి, నువ్వు మాకు నీతి సూర్యుడిగా దొరికావయ్యా తండ్రి, నీతి సూర్యుడు అయ్యా నువ్వు తండ్రి నాయన. నీ యొక్క రెక్కలు ఆరోగ్యాన్ని కలుగజేసేవయ్యా తండ్రి నాయన. నీ రెక్కల నీడలో ప్రభా నాయన నన్ను మమ్మల్ని ఉంచండి అయ్యా. నీ వాక్యం వింటున్న ప్రతి బిడ్డను ఉంచండి ప్రభా నాయన, ఆశీర్వదించండి, దీవించండి ప్రభా, బహుగా దీవించండి ప్రభా. కృపగల దేవా, క్రొవ్విన దూడ గంతులు వేయనట్లు ప్రభా అవును తండ్రి, మా హృదయము ప్రభా నాయన సంతోషంతో ప్రభా గంతులు వేయలాగిన ప్రభా నాయన తండ్రి, నీ కృప నీ దీవుల ఆశీర్వాదాలు ప్రభా నాయన తండ్రి ప్రతి ఒక్కరి మీద కుమ్మరించండి ప్రభా. మా కుటుంబ సభ్యులందరినీ ఆశీర్వదించి దీవించండి ప్రభా. రాకపోకల్లో తోడుగుండండి ప్రభా. ప్రతి విధమైన సమస్యను తండ్రి గంతులు వేయకుండా ప్రభా నాయన తండ్రి ఏ ఏ పరిస్థితులు అయితే ప్రభా నాయన ఆగిపోయినాయో ప్రభా అవన్నిటినీ ప్రభా నాయన, ఏ సమస్యలు అయితే ప్రభా గంతులు వేయకుండా ఉంచుతున్నాయో ప్రభా నాయన, ఆ సమస్యలను ప్రభా తొలగించి ప్రభా నాయన యేసయ్య, క్రొవ్విన దూడ గంతులు వేయనట్లు మా హృదయం సంతోషంతో ఉప్పొంగునట్లు ప్రభ నువ్వు చేస్తున్నందుకు వందనాలు చెల్లించుకుంటున్నానయ్యా. నీ ప్రేమను బట్టి వందనాలు ప్రభా నా, నీకెన్నో వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటూ నా ప్రభుని ప్రియరక్షకుడు అనే యేసుక్రీస్తు వారి నామంలో అతి వినయంగా బ్రతిమలాడి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. అందరికీ ప్రైజ్లా.